ముస్లిం సోదరులు ఈరోజు దాదాపుగా ఈరోజు లాస్ట్ రోజు ఇస్తిమా చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు వాళ్ళందరికీ కూడా మరి ఎంపీ గారు బైరెడ్డి శబరి వారి తరఫున మా కుటుంబం తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా మొదటి నుంచి మేము నమ్మేది ఒకటే మనిషి మరి ఒక క్రమశిక్షణతో బతకాలన్నా దైవభక్తి ఉండాలి మూడు భయాలు ఉండాలి ఒకటి మేమంతా మా పెద్దలు నేర్పించినది ఆ మూడు భయాలలో ఒకటి దైవానికి భయపడాలి తల్లిదండ్రులకు భయపడాలి సమాజానికి భయపడాలి ఈ మూడు భయాల లోనై తకడమే మెయిన్గా సమాజం ముందుకు పోతుంది చెడు అనేది లేకుండా ఈ భయాలు లేకపోవడం వల్లే ఈ మధ్యకాలంలో చాలా చెడు చూస్తున్నాము మనం అందుకే ఒకటి గురించి మాకు చెప్పినది మేము కూడా మీ ద్వారా చెప్పదలుచుకునేది ఏమంటే సమాజం ఏమనుకుంటుందో సమాజము మనం చేసే పనులు సమాజం గమనిస్తుంటుంది పెద్ద పేరు వస్తుందేమో ఈ సమాజంలో అని భయం ఒకటి భగవంతుడు దైవము మరి చూస్తుంటారు మనం చేసేవన్నీ కూడా మరి ఆ భయం అనేది ఉండాలి తల్లిదండ్రులు తప్పనిసరిగా తల్లి తండ్రికి భయపడాలి మనం ముందుకు పోయేది ఏదైనా కానీ ఏ మతం వాళ్ళైనా సరే దైవభక్తి అనేది ఉండాలి అప్పుడే చెడుకు దూరంగా ఉండేది అదే ఈరోజు మేము ఆకాంక్షిస్తున్నది కూడా ఇస్మాలు అదే రకంగా మరి ప్రజలకు కొంతవరకు భక్తిని ఉదయాల్లో నాటేటటువంటి ఇటువంటి కార్యక్రమాలు మంచి జరుగుతాయి సమాజానికి దేశానికి వీళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున లక్షలాది మంది మూడు రోజులుగా జరుపుకుంటున్నటువంటి ఈ కార్యక్రమం ఇప్పుడే నేను పెద్ద మా ఊరు మా ఊళ్ళ గారిని కూడా కలిసాను నేను ఇప్పుడు వారు కూడాను మరి అది ఆధ్వర్యంలో తువా ఇస్తారుసేపు చాలా మరి వీళ్ళందరికీ కూడా మరొకసారి ప్రసాద్ మీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తుంటా ఉన్నాను దైవభక్తి చాలా అవసరం ఎవరికైనా దైవాన్ని పక్కన పెట్టి వేరే దైవము దైవం కంటే మించిన నుండి నేను అని చూసినప్పుడే వారి పొగరే వాటిని అనుస్తుంది తప్ప